Sugar వ్యాధిలో వరన్నమే ప్రధానమైనటువంటి శత్రువు, ఇది అందరికీ తెలుసు. కానీ నేను ఒక కొత్త శత్రువుని మీకు పరిచయం చేస్తాను. వాడి విషయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆ కొత్త శత్రువు ఎవరంటే, ప్రతిరోజు పొద్దున పూట మనం మఠం వేసుకుని కూర్చుని మరీ ఎంతో ఇష్టంగా తినే ఇడ్లీ, అట్టు, పూరి, బజ్జీ, పునుగులు. ఇంతకు మించిన శత్రువులు మనకి ఇంకొకరు లేరు. మళ్ళీ చెప్తున్నాను, ఇడ్లీ, అట్టు, పూరి, ఉప్మా, బజ్జీ, పునుగులు లాంటి టిఫిన్లకు అత్యధిక ప్రాధాన్యతనిచ్చే వ్యక్తులకు తలుపు కొట్టకుండానే తెరుచుకుని లోపలికి వ్యాధులు ప్రవేశించే ప్రమాదం ఉంది. ఈ టిఫిన్లని ఎప్పుడో నలుగురు కోసం, సమాజం కోసం మనం సరదాగా ఎప్పుడో ఒకసారి తినవలసినవే కానీ ప్రతిరోజు పొద్దున పూట తప్పనిసరిగా తిని తీరవలసిన ఆహార పదార్థాలు కావు అని గుర్తించండి. మరి పొద్దున్నే ఏం తినాలి? షుగర్ వ్యాధి వచ్చిన వాళ్ళు పొద్దున పూట ఏమి తినాలి? ఇది ఆలోచించాల్సినటువంటి ప్రశ్నే. మనం టిఫిన్ల పేరుతో తీసుకున్నా దాంట్లో వరో గోధుమ వెళ్తూనే ఉన్నాయి కదా మన కడుపులోకి. మరి మనం వరిని గోధుమని మానేసేసి టిఫిన్లు తిని సాధించేది ఏంటి? ఇడ్లీ ఉందనుకోండి, ఇడ్లీలో ఉన్నదేమిటి? ఒకవైపు పిండి పదార్థం మినప్పిండి, రెండోది ఉప్పుడు రవ్వ అనగా పులవబెట్టిన బియ్యపు రవ్వ. అంటే బియ్యము మినప్పిండే కదండి అక్కడ ఉంది. ఇంకా మనం అన్నం మానేసేసి బియ్యాన్ని తింటూ, ఇడ్లీ పేరుతో బియ్యాన్ని తింటూ మనం మానేసింది ఏమిటి? మనం తీసుకునే జాగ్రత్త ఏమిటి? పైగా ఇడ్లీని ఇడ్లీగా తింటున్నామా? దానికి కావాల్సినవి ఎన్ని ఉన్నాయి? నెయ్యి కారపొడి కావాలి, అల్లం పచ్చడి కావాలి, సాంబారు కావాలి, ఇంకా శనగ చట్నీ కావాలి, వేరుశనగ చట్నీ కావాలి. ఇన్ని రకాలు తోడైతే కానీ ఇడ్లీ మన కడుపులోకి వెళ్ళదు. వీటి సంగతి ఏమిటి? ఇవి కలిగించే అపకారాలు ఏమిటి? ఇవి ఎప్పుడు మనం ఆలోచించం. ఇడ్లీయే కదండి అంటాం. ఇడ్లీకి 3 రెట్లు ఎక్కువ ఉంటాయి ఈ టిఫిన్లు, ఈ చట్నీలును సాంబారు వగేరాలు కలుపుకుంటే ఇడ్లీకి 3 రెట్లు ఎక్కువ క్యాలరీలను మన కడుపులోకి తోస్తున్నాయి అవి. వాటి గురించి మనం అసలు పట్టించుకోవటల్లా, అది ఆలోచించండి. అందుకని టిఫిన్లు మీరు అనుకునేటంత సేఫ్, ఇడ్లీ ముఖ్యంగా మనం అనుకున్నంత సేఫ్ ఫుడ్ ఏమీ కాదు. అయితే పూరీతోనో బజ్జీతోనో పునుగుతోనో పోలిస్తే నయం, అంతవరకు ఖాయం. కానీ ఒక ఒక అంత అంత మజ్జిగన్నంతో పోల్చినప్పుడు ఇడ్లీ దాని ముందు ఎక్కడ అవుతుంది? మజ్జిగన్నం వల్ల కలిగేటువంటి ప్రయోజనాలు ఇడ్లీ వల్ల మనకి ఎక్కడ కలుగుతున్నాయి? ఇవి మనల్ని శక్తిహీనం చేస్తున్నాయి, మన పేగుల్ని పాడు చేస్తున్నాయి. ఈ అనవసరంగా ఈ చట్నీలు సాంబార్లు ఇవన్నీ కడుపులోకి తోయటం వలన మన పేగులు పాడవుతున్నాయి, జీర్ణకోశ వ్యవస్థ దెబ్బతింటోంది. జీర్ణశక్తి తగ్గిపోవటమే షుగర్ వ్యాధి పెరగటానికి ముఖ్యమైన కారణము. జీర్ణశక్తి బలంగా పదిలంగా ఉన్నటువంటి వ్యక్తులకి షుగర్ వ్యాధి అంత తేలిగ్గా సోకదు. షుగర్ వ్యాధి కంట్రోల్లోకి రావాలంటే జీర్ణశక్తి పెరగాలి. తీసుకున్న ఆహారం చిట్ట చివరికి శక్తిగా మారే వరకు మన జీర్ణ ప్రక్రియ కొనసాగాలి, శక్తివంతంగా కొనసాగాలి. కొనసాగకపోతే ఏమవుతుంది? మధ్యలోనే ఆగిపోతుంది. పంచదార పదార్థాలుగా మారే వరకు జీర్ణశక్తి కంటిన్యూ అవుతుంది. అక్కడి నుంచి ఈ పంచదార పదార్థాలు శక్తిగా మార్చేటువంటి యంత్రాంగం అంతా ఫెయిల్ అవటం వల్లనే షుగర్ వ్యాధి వస్తుంది. కాబట్టి ఇప్పుడు మనం మన జీర్ణశక్తిని, మన అగ్ని బలాన్ని, జఠరాగ్ని బలాన్ని పెంచుకున్నట్టయితే ఈ అగ్ని క్యాలరీలను బర్న్ చేసి, అంటే దాన్ని తగలబెట్టడం ద్వారా శరీరానికి ఆ శక్తిని అందజేస్తున్నాయన్నమాట. దీన్ని కంబస్టన్ ప్రాసెస్ అంటారు. క్యాలరీలు బర్న్ అవ్వాలి. క్యాలరీలను బర్న్ చేసేటువంటి అగ్నినే జఠరాగ్ని అంటున్నాం మనం. జఠరాగ్ని వేరును ఇది వేరు కాదు. ఇదంతా కలిపి శక్తిగా మారే వరకు జరిగేటువంటి ప్రక్రియ మొత్తం జీర్ణకోశ వ్యవస్థ బాధ్యత. ఇదంతా కలిపితేనే ఆహారం జీర్ణమైనట్టు లెక్క, లేకపోతే మధ్యలో ఆగిపోయినట్టే లెక్క. కాబట్టి ఇప్పుడు మనం మన జీర్ణాశయ వ్యవస్థని, ప్యాంక్రియాస్తో సహా ఉన్నటువంటి జీర్ణాశయ వ్యవస్థని బలసంపన్నం చేయాలి అంటే శరీరంలో ఉత్పత్తి అవుతున్నటువంటి ఇన్సులిన్ మీద ఒత్తిడి తగ్గాలి. ఒత్తిడి తగ్గాలి అంటే ఎక్కువ ఇన్సులిన్ అవసరమయ్యే ఆహార పదార్థాలు కడుపులోకి వెళ్లకుండా జాగ్రత్త పడాలి. ఎక్కువ ఇన్సులిన్ ఏ పదార్థాలకు అవసరం అవుతుంది అంటే దేంట్లో అయితే ఎక్కువ పిండి పదార్థాలు ఉంటాయో, దేంట్లో అయితే ఎక్కువ కార్బోహైడ్రేట్లు ఉంటాయో అవి అరిగించుకోవడానికి ఎక్కువ జీర్ణశక్తి, ఎక్కువ ఇన్సులిన్ అవసరం అవుతుంది. కాబట్టి ఇన్సులిన్ మీద ఒత్తిడి పెరుగుతుంది అనమాట. అందుకని ఇన్సులిన్ అవసరాన్ని కనుక మనం తగ్గించుకోగలిగితే శరీరం మీద ఒత్తిడి తగ్గుతుంది, షుగరు పెరగకుండా ఉంటుంది. ఇన్సులిన్ అవసరం ఎప్పుడు తగ్గుతుంది? మన ఆహారంలో కార్బోహైడ్రేట్లు అనగా పిండి పదార్థాలు తక్కువగా ఉన్నప్పుడు జరుగుతుంది. మనం ప్రతిరోజు మినప్పిండి ఇడ్లీ, మినప్పిండి అట్టు, మినప్పిండి గారెలు, మినప్పిండితో చేసిన వంటకాలు తింటూ ఉంటే, ప్రతిరోజు తప్పనిసరిగా తింటూ ఉంటే షుగర్ ఎలా తగ్గుతుంది? ఓ పక్కనేమో అన్నాన్ని తిడతారు, వరిని తిడతాము, ఇంకో పక్కన వరిను మినప్పిండి కలిసిన ఇడ్లీలు తింటాము. ఎక్కడ న్యాయం అండి? కొంచెం ఆలోచిద్దాం మనం. ఇది అన్యాయమే, నన్ను అడిగితే ఖచ్చితంగా అన్యాయం. వరి అలాగే మినప్పిండి ఈ రెండింటిని మనం ఎంత తగ్గించగలిగాము అన్న దాని మీద షుగర్ వ్యాధి తగ్గడం అనేది ఆధారపడి ఉంటుంది. వరిని తగ్గించాలంటే ఏం చేయాలి? వరి లేనటువంటి, అంటే టోటల్గా పొద్దున్నుంచి రాత్రి వరకు మనం తిన్నటువంటి అన్నం రోజు మొత్తానికి మనం ఎంత అన్నం తింటామో దాన్ని సగానికి తగ్గిద్దాం. మిగతా సగాన్ని కూరగాయలతోనూ ఇతర చిరుధాన్యాలతోనూ, అనగా రాగి, జొన్న, సజ్జ వగైరా చిరుధాన్యాలతోనూ గనక మనం నింపుకుని ఆహార ప్రణాళికను కనుక మనం రచించుకుంటే కడుపు నిండుతుంది, క్యాలరీలు తక్కువ వెళ్తాయి, ఇన్సులిన్ మీద ఒత్తిడి తగ్గుతుంది, తద్వారా షుగర్ పెరగకుండా ఉంటుంది. ఇది చాలా ముఖ్యమైనటువంటి విషయం అన్నమాట. ఆహారాన్ని ఎలా తీసుకోవాలి అంటే, ఒక మనిషి నెలకి ఓ నెల మొత్తం మీద ఒక మనిషి ఎంత వరి అన్నం తింటాడు అంటే మ్యాక్సిమం 4 కేజీలు తింటాడు. ఒక నెలకి ఒక మనిషి 4 కేజీలు ఆ అన్నం బియ్యం తింటున్నాడు అనుకుంటే దీన్ని 2 కేజీలకి తగ్గించండి. మిగతా 2 కేజీల వార కడుపులోకి మనం ఏం చేయాలి? కూరగాయలు కడుపులోకి ఎక్కువ వెళ్ళేటట్టుగా, అంటే ఎంత కూర వేసుకుని అంత అన్నం కలుపుకుని తినేటట్టుగా గనక, అంటే ఇవాళ నేను రోజు కన్నా అంత అన్నం తక్కువ తిన్నాను అని ఏ రోజుకు ఆ రోజు మీరు అనుకోగలిగేటట్టుగా మీ ఆహారం గనక ఉంటే ఖచ్చితంగా షుగర్ అదుపులోకి వస్తుంది. ఇది పచ్చి నిజం. మరి ఇంకా ఇంకా కడుపు నిండలేదు, నిండాలి అని చెప్పని అనుకుంటే, ఆహారం చాలట్లేదు అనుకుంటే తృణధాన్యాలు కూడా మీరు, లేదా చిరుధాన్యాలు అనగా రాగి, జొన్న, సజ్జ, ఆరికలు ఇట్లాంటి వాటితో ఏదన్నా ఒక కొద్దిపాటి ఐటెం చేసుకుని అవి కూడా తింటూ ఉండండి. తింటూ ఉంటే ఏమవుతుంది, అవి కొంచెం హార్డ్ ఫుడ్. నిజం చెప్పాలంటే వరన్నం కన్నా జొన్నన్నం హార్డ్ ఫుడ్. మీ జీర్ణశక్తి మందంగా ఉందనుకోండి, కేవలం జొన్నన్నం తినేసేసానండి నేను అంటే ఏముంది, అరగకపోతే నానా ఇబ్బందులు వస్తాయి. అందుకని వరన్నాన్ని సగం తగ్గించి మిగతా సగాన్ని ఏదైనా ఒక చిరుధాన్యం తేలికగా అరిగేటట్టుగా వండుకొని తినడానికి ప్రయత్నం చేయండి. ఇది అప్పుడు మీ జీర్ణశక్తి దెబ్బ తినకుండా ఉంటుందన్నమాట. సో మాకు బాగానే అరుగుతుంది అని చెప్పి అనిపించేటట్టుగా మీ ఆహారాన్ని ప్లాన్ చేసుకోండి. నన్ను అడిగితే చక్కగా ఓ గరిటెడు గోధుమ పిండి, ఓ గరిటెడు జొన్న పిండితో ఇవాళ, ఓ గరిటెడు గోధుమ పిండి, ఓ గరిటెడు రాగి పిండితో రేపు, ఓ గరిటెడు గోధుమ పిండి, ఓ గరిటెడు సజ్జ పిండితో ఎల్లుండి, ఇలాగా 1:1 గోధుమ ప్లస్ ఏదైనా ఒక చిరుధాన్యము కలిపి మనం పుల్కా రొట్టె లాంటి కానీ చపాతీ లాంటిది కానీ చేసుకుని కాల్చుకుని కనుక తింటూ 2 రొట్టెలు తిని అంత అన్నంతో ఏదైనా ఒక ఐటములు తిని కాస్త మజ్జిగన్నం కనుక తిన్నాం అనుకోండి, కడుపు నిండుతుంది, ఆకలి తీరుతుంది, జీర్ణశక్తి దెబ్బతినకుండా ఉంటుంది. టిఫిన్లు మానేయడం వల్ల ముందు జీర్ణశక్తి బలసంపన్నం అవుతుంది, జీర్ణకోశం బలసంపన్నం అవుతుంది. టిఫిన్లు మానేసి ఇలాంటి ఆహారం తీసుకోండి. ఎక్కువ కూర తినండి, తక్కువ అన్నం తినండి, షుగర్ ఖచ్చితంగా తగ్గి తీరుతుంది. ఈ ఆహారపు జాగ్రత్తలు పాటించండి.